Guntur జిల్లా బృందావన గార్డెన్స్ లో urban primary health centre, Ayushman Bharat health and wellness centre ను కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. ఇందులో భాగంగా ఆసుపత్రిలోని emergency room, pharmacy, maternity, administration వంటి విభాగాలను పరిశీలించారు. తర్వాత వైద్యులు, సిబ్బందితో మాట్లాడిన ఆయన హెల్త్ సెంటర్లోని పేషెంట్లకు కల్పిస్తున్న సౌకర్యాలపై ఆరా తీశారు. ఆసుపత్రి వద్ద రాత్రి సమయంలో భద్రతాపరమైన సమస్యలు తలెత్తుతున్నాయని వైద్యులు ఫిర్యాదు చేశారు. దీనిపైన వెంటనే స్పందించిన కేంద్ర మంత్రి పెమ్మసాని పోలీసులకు కీలక ఆదేశాలను జారీ చేశారు. మరోసారి ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో గంజాయి బ్యాచ్ కనిపించకుండా చేయాలి అంటూ సూచించారు. అలాగే తక్షణమే ప్రహారీ గోడ నిర్మాణం పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలను జారీ చేశారు.
బీపీలు, సెలైన్స్, ఇంజెక్షన్స్ అవన్నీ వేయించుకుంటాం సార్.
మీరు చేస్తారు.
ఐపీలో ఉంటాం సార్. ఇంజెక్షన్స్కి, సెలైన్స్కి ఒకళ్ళు ఉంటాము. ఒకళ్ళు వచ్చేసేమో వైటల్స్ అన్ని చెక్ చేసి మేడం దగ్గరికి పంపిస్తారు.
మీరు అంటే ట్రియాజ్ చేస్తారా? సీరియస్ అయితే పంపించేస్తారా మీరే? మీరు డాక్టర్, మెడికల్ ఆఫీసర్. అది కాదమ్మా, ఇప్పుడు పేషెంట్ రూము టేబుల్ అట్లా చివరి కూర్చుంటారా పేషెంట్?
మనకి స్టెప్స్ వచ్చేస్తాయి సార్.
సో అక్కడ మీరు వాడతారు అది చివరికి ఉంటే ఇట్లా పడతారా అని.
అంటే మనకి స్టెప్స్ వచ్చేస్తాయి సార్. దీనికే మనకి ఎగ్జామినేషన్
పెల్విక్
స్పెషలిస్టులు వస్తారు సార్, వీక్లీ వన్స్ వస్తారు సార్. అప్పుడు ఇప్పుడు అది మనం తీసేశారు. సో సూపరింటెండెంట్ గారు నాకు ఈరోజు
it's bed side only.
6 months training, అంటే 6 మంత్స్ ట్రైనింగ్ ఇస్తున్నారు సార్.
డిఫరెంట్గా ఉందా ఆ టైం? బేసిక్
ఎక్సెప్ట్
ఇవన్నీ
థైరాయిడ్ ఒకటి లేదు సార్.
థైరాయిడ్ కూడా పెడితే అయిపోతుంది.
ఈసీజీస్ కూడా ఇక్కడ ఏఎఫ్పి కూడా.
Malaria, chest, typhoid, ESR.
Fever profile.
నమస్తే, బాగున్నారు?
Sir, pharmacy
One by one, one by.
So vaccination
ఉన్నాయి సార్, పెంటావాలెంట్, రోటా వైరస్.
14 ఉందా?
నెక్స్ట్ వచ్చే బ్యాచ్ మనకి 21 వస్తుంది.
21. ఇక్కడ మంచిగా రన్ అవుతుంది సార్. ఇది జనరల్ వార్డ్. ఇక్కడ ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి. ఈ బెడ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి.
అంటే మార్నింగ్ హాస్పిటల్స్ సార్ ఇవన్నీ.
అవును, ఎవరుంటారు హాస్పిటల్? అట్లా టైం ప్రకారం వచ్చి అప్పుడు okay, అప్పటి వరకు యూజ్ అవ్వట్లేదు.
9 to చాలా బాగుంది సార్ హాస్పిటల్.
సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఉన్నాయి. మీరు కనుక దీన్ని రికార్డింగ్ చేసి బయట పెట్టారంటే
మీకు వృద్ధాప్య పెన్షన్ వస్తుందా రావట్లేదు చెప్పండి.
ఇంకా ఇవ్వలేదు నాకు, ఇంకా పెట్టలా. ఎందుకను 50 ఏళ్ళు వచ్చినాయి ఈయన అంటున్నారు.
మీ ప్రభుత్వంలో మీకు కూడా రాకపోతే ఎట్లాగా?
ఒక రోజైనా ఇది ఒక రోజైనా ఇది ఇలా పనిచేసేది, లేకపోతే నిత్యం ఇలానే ఉంటుంది.
గోపిని అడ్డుపడ్డాడు నాకు. ఎప్పుడు నిత్యం ఇలానే ఉంటుంది,
మేము ఏడొస్తాం రోజు.
మీరు రావాల్సిన పని లేదు.
మీరు ఇంత యాక్టివ్గా ఉండటానికి కారణం?
గోపి.
ఇప్పుడు ఈరోజు మీరు చూస్తే గుంటూరు జనరల్ హాస్పిటల్ మీద విపరీతమైన ఒత్తిడి, 1000 అవుట్ పేషెంట్స్ లాగా ఉండటం, కంజెస్టెడ్ అవ్వటం, అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఇబ్బంది అవుతుంది? ఇంతమంది ఎందుకు అందరూ జీజీహెచ్కి వస్తున్నారు? మన దగ్గర ఈ primary urban primary health centres ఉన్నప్పుడు కూడా ఎందుకు ఇంత జరుగుతుందని చెప్పి ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాము. వచ్చినప్పుడు డెఫినెట్గా చూస్తే చాలా బాగుంది. యాక్చువల్గా చాలా క్లీన్గా ఉంది, నీట్గా ఉంది. ఇక్కడ అన్ని బేసిక్ ల్యాబ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ లేనిది ఓన్లీ ఏంటంటే ఒక ఎక్స్రే లేదు. ఈసీజీ ఉన్నాయి, బ్లడ్ టెస్టులు కానీ, కిడ్నీ టెస్టులు కానీ, లివర్ టెస్టులు కానీ, ఆఖరికి అల్ట్రాసౌండ్ కూడా ఉంది ఇక్కడ. సో ఒకటి. రెండోది, ఇక్కడ అన్ని రకాల వ్యాక్సినేషన్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి, అందరికి కావాల్సినవన్నీ. తర్వాత బేసిక్ వూండ్ కేర్ కానీ ఏమన్నా కూడా అన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు కావాల్సినవి వీళ్ళతోటి మాట్లాడిన తర్వాత స్పెషలిస్టులు రావాలి ఇక్కడ. వారానికి ఒకరోజు సూపరింటెండెంట్ గారు ఒక ఆర్థోపెడిక్స్, ఒక ఓబీజీవైన్, ఒక పిడియాట్రిషియన్, ఒక జనరల్ మెడిసిన్, ఈ నలుగురిని ఒక్కొక్క రోజు ఇక్కడికి పంపిస్తే చుట్టుపక్కల ఉన్న పేషెంట్లకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది. రెండోది, ఇక్కడ డిజిటల్ ఎక్స్రే మిషన్ ఒకటి ఏ విధంగా తీసుకురావాలి, ఈ ఒక్క అర్బన్ సెంటర్లో కాదు, అన్ని అర్బన్ సెంటర్లో ఎక్స్రే మిషన్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని ఏ విధంగా తీసుకురావాలి. తర్వాత ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కొన్ని కంప్లైంట్ చేశారు, నైట్ టైం సెక్యూరిటీ లేదు అనేది. సో దాన్ని కొంచెం సెంట్రల్ గవర్నమెంట్లో night time both security plus watchmen రెండింటికి ఉపయోగపడే విధంగా ఏమన్నా రిక్రూట్ చేయగలమా అని అది నేను టేకప్ చేస్తాను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
తర్వాత ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు ఇట్లా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. కాంట్రాక్టర్ గారితో ఇది ఆల్రెడీ అలాట్ అయింది, అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఆయన 15 రోజుల్లో కంప్లీట్ చేసి ఇస్తానని హామీ ఇచ్చారు మాకు. సో అవి ఇట్లా చిన్న చిన్న అన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మిగిలినవి కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్స్ విలేజెస్లో కూడా విజిట్ చేసి అక్కడ ఏమి ఫెసిలిటీస్ ఇబ్బంది ఉన్నాయి వీటన్నిటిని కోఆర్డినేట్ చేసుకొని సూపరింటెండెంట్ గారు మేము ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తానికి కూడా ఒక సిస్టమేటిక్గా ఓన్లీ సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు జీజీహెచ్కి వెళ్ళే విధంగా, చిన్న చిన్న జ్వరాలు ఇట్లాంటి డయేరియా ఉన్న వాళ్ళందరినీ ఇక్కడ ట్రీట్ చేసే విధంగా, ఎందుకంటే ఇక్కడ 5-6 బెడ్స్ మంచి బెడ్స్ ఉన్నాయి కానీ వాడటం లేదు ఈ రోజున. సో పబ్లిక్ కూడా ఇక్కడికి వస్తే మీకు జనరల్గా తగ్గుతుంది కొద్దిగా. మంచి మందులు కూడా ఉన్నాయి, దాదాపు 170 రకాల మెడిసిన్స్ ఉన్నాయి, మంచి క్వాలిటీ మెడిసిన్స్, ఇవన్నీ మీకు తక్కువ ఈజీగా దొరుకుతాయి. సో ప్రజలందరూ కూడా ఈ అర్బన్ సెంటర్లను ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సార్, కొన్ని కొన్ని అర్బన్
Thank you.
17 మెడికల్ కాలేజ్కి కేంద్ర గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ పులివెందుల మెడికల్ కాలేజ్కి మాత్రం వెనక్కి పంపిస్తూ కూటమి ప్రభుత్వం
నేను వచ్చింది, నేను చెప్పేది, నేను వచ్చింది అర్బన్ సెంటర్ల గురించి, నా పరిస్థితిలో ఉన్న వాటి గురించి, ఈ దీనికి సెంటర్ గురించి కానీ జీజీహెచ్ కానీ ఏమన్నా కావాలంటే అడుగు చెప్తా.
కొన్ని అర్బన్ సెంటర్స్ లో ఇప్పటికీ సిబ్బంది కూడా తక్కువగా ఉన్నారు.
కాదు సార్, మెడికల్ కాలేజీ మీ కేంద్రం దృష్టి సారిస్తుందా
కొన్ని అర్బన్ హెల్త్ సెంటర్లో సిబ్బంది కూడా తక్కువగా ఉన్నారు. దీన్ని ఎలా రెక్టిఫై?
డెఫినెట్ అది అర్బన్ హెల్త్ సెంటర్లు. అందుకే ఇప్పుడు ఇవాళ వచ్చాము. ఇవాళ వచ్చినప్పుడు వాళ్ళు మమ్మల్ని అడిగింది 4 స్పెషలిస్టులు కావాలన్నారు. సూపరింటెండెంట్ గారు ఓకే చేస్తాను పంపిస్తా ఉన్నారు. ఎందుకంటే చాలామంది పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉన్నారు అక్కడంతా, వాళ్ళందరినీ మనం డిప్లాయ్ చేయొచ్చు. నైట్ టైం సెక్యూరిటీ ఒకటి అడిగారు, అవి కూడా మేము వర్క్ చేస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ ఎన్హెచ్ఎస్తో మాట్లాడి అడిషనల్ రిక్రూట్మెంట్ ఏమైనా చేయగలమేమో చూస్తాం.
అంటే ఆ మెడికల్ కాలేజ్ మీద మీరు దృష్టి సారిస్తే కేంద్ర.
సార్ మిగతాయి కూడా సార్, మిగతాయి కూడా విజిట్ చేస్తారు.
డెఫినెట్గా అమ్మ 1 by 1 అన్నీ విజిట్ చేస్తాం. ఇవాళ ఫస్ట్ రోజు కాబట్టి దీనికి వచ్చాం.
గుంటూరులో 29 ఉన్నాయి సార్ అర్బన్.